ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ శ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఫిబ్రవరి మాసంలో తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ప్రస్తుత కాలంలో అయితే తులారాశి వారికి ఇప్పుడున్నటువంటి ఈ ప్రస్తుత ఫిబ్రవరి మాసము అష్టమ స్థానంలో గురు సంచారం, పంచమ స్థానంలో శని సంచారం నడుస్తుంది. అష్టమ స్థానంలో గురు సంచారం అనేటటువంటిది లాభదాయకంగా ఉండదు. అంటే డబ్బుల కొరత ఏర్పడము, పెట్టుబడులు ఎక్కడైతే పెడతారో అవి లాభాలు లేకపోవడము, అలాగే వృత్తి వ్యాపారాదుల్లో ఒక మోస్తారుగా నడవడము, అంటే పెట్టిన పెట్టుబడులు అదే, అంటే ఈరోజు లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే అవే లక్ష రూపాయలు ఉంటాయి తప్ప దానికి లాభం రాదు, నష్టము రాదు. అంటే ఎక్కడ తీసినా గొంగడి అక్కడే ఉండడము. అలాగే వీళ్ళకు ఉన్నటువంటి ముఖ్యంగా అష్టమ స్థానంలో గురు సంచారం వల్ల వీళ్ళకు కొన్ని రకాలైనటువంటి ఫైనాన్షియల్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ చూసుకోవాలి. అలాగే ఐదవ స్థానంలో శని సంచారం, పంచమ స్థానంలో శని సంచారం వల్ల పుత్రభంగం కలుగుతుంది. అంటే కొడుకులు, కూతుళ్ళు, లేదు అని అంటే వాళ్ళ వాళ్ళ బంధు తరపు వాళ్ళు ఎవరైతే రక్త సంబంధికులు ఉన్నారో వాళ్ళ దగ్గర నుండి వీళ్ళకు వ్యతిరేకత రావడము, విమర్శలు రావడము, కుటుంబం మధ్య చీలికలు ఏర్పడము, ఆస్తి తగాదాలు జరగడం, ఇలాంటివి అనుకోనటువంటి సంఘటనను ఎన్నో రకాలుగా జరిగేటటువంటి అవకాశము ప్రస్తుతం ఈ యొక్క తులారాశి వారికి ఏర్పడుతుందండి.
ఆస్తి తగాదాలు జరగటం కావచ్చు, ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు?
ఆరోగ్యపరంగా చూసుకున్నా కానీ వీళ్ళకు కొన్ని చర్మ సంబంధితమైనటువంటి వ్యాధులు రావడము, లేదు అంటే యాక్సిడెంట్లు కావడము, దెబ్బలు తాకడము, లేదు అని అంటే కనుక మానసిక రుగ్మతలు ఏర్పడడం ఎక్కువగా జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్య భంగం కూడా వీళ్ళ జాతకంలో ఏర్పడుతుంది. కనుక ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి.
ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుంది గురుగారు? ఏదన్నా పెట్టుబడులు పెట్టాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ముఖ్యంగా ఉద్యోగస్తులు అంటే కనుక వీళ్ళకు ఆశించినటువంటి ఫలితాలు అయితే ఏమీ ఉండవు. మామూలుగా రోజువారి లెక్క రోజువారి లాగానే ఉద్యోగానికి వెళ్ళడము, అక్కడ పనులు చేసుకోవడం, ఇంటికి రావడమే తప్ప పెద్ద ప్రమోషన్స్ లాంటివి కానీ, ట్రాన్స్ఫర్స్ లాంటివి కానీ, జీతభత్యాలు పెరగడం లాంటివి కానివ్వండి, లేదు ఎవరి దగ్గరైనా మెప్పు పొందడం ఇలాంటివి ఏమి ఉండవు. నార్మల్ లైఫ్గా ఉంటుంది. అంత హై అని చెప్పుకోలేము, లో అని చెప్పుకోలేము. జీవితం ఎలాగైతే రోజువారీగా గడుస్తుందో అదే రకంగా గడుస్తుంది తప్ప అంత చెప్పుకోదగ్గటువంటి విషయాలైతే వీళ్ళ జాతకంలో లేవండి.
ఇన్వెస్ట్మెంట్స్ పరంగా స్టాక్ మార్కెట్లో కావచ్చు, రియల్ ఎస్టేట్లో కావచ్చు, పెట్టుబడులు పెట్టుకోవచ్చు అంటారా గురుగారు ఈ మాసంలో?
ప్రస్తుత మాసంలో అయితే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వీళ్ళకే చాలా ఉంటాయి. పెట్టుబడులు పెట్టడం పక్కన పెడితే కనుక వీళ్ళకు డబ్బు సంపాదించడమే చాలా కష్టంగా అయిపోతుంది. అంటే సంపాదించేది పదివేలు అయితే ఖర్చు పదిహేను వేల వరకు ఉంటుంది. అంటే ఐదు వేలు మైనస్లోనే ఉంటారు. అంటే ఖర్చు ఎక్కువగా ఉంటుంది, ఆదాయం తక్కువగా ఉంటుంది. కనుక వీళ్ళు పెట్టుబడులు పెట్టేంత రేంజ్లో అయితే ఉండలేరు. ఒకవేళ పెట్టినా కానీ అవి చేతికి అందొస్తాయా లేదా అనేటటువంటిది కూడా గ్యారంటీ లేనటువంటి భవిష్యత్తు. కనుక వీలైనంత వరకు ఏదైనా పెట్టుబడులు పెడదామనుకుంటే ఇప్పుడు పెట్టకండి. ఆఫ్టర్ ఈ ఉగాది తర్వాత పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా వీళ్లకు లాభం జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి కాలం అయితే అంత లాభదాయకంగా లేదండి వీళ్ళకు.
వివాహాల కోసం ఎప్పటి నుంచో ఎదురు చూసే వాళ్ళకు ఒక అడుగు ముందుకు పడడానికి, ఏదన్నా మంచి న్యూస్ వినడానికి ఏదన్నా ఆస్కారం కనిపిస్తుందా గురుగారు?
ముందుగా వివాహ యోగం అనేటటువంటిది ఎలా ఉంటుంది అని అంటే కనుక అది జన్మజాతకాన్ని బేస్ చేసుకొని ఉంటుంది, ఫస్ట్ పాయింట్. రెండవది ఏంటి అంటే కనుక ఇప్పుడున్నటువంటి తులారాశి వారికి వివాహ యోగం ఆఫ్టర్ ఉగాది తర్వాతనే జరిగేటటువంటి అవకాశం ఉంది కనుక ఇప్పుడున్నటువంటి తులారాశి వారికి వివాహ యోగం అనేది కనిపించడం లేదు. వివాహ యోగం కుదిరినా కానీ అది ఆఫ్టర్ ఉగాది తర్వాతనే వివాహ యోగానికి దారితీస్తుంది. కనుక వివాహం జరగాలి అంటే కనుక రుక్మిణీ కళ్యాణం అనేటటువంటి ఒక గ్రంథం దొరుకుతుంది. ఆ రుక్మిణీ కళ్యాణం అనేటటువంటిది పారాయణం చేసుకోండి. తద్వారా తొందరగా వివాహం అయ్యేటటువంటి అవకాశం కలుగుతుందండి.
సినీ రాజకీయ ప్రముఖులకు ఎలా ఉంటుంది గురుగారు? కొంత గుర్తింపు కోసం చూస్తూ ఉంటారు, అటువంటి వారికి ఎలా ఉండబోతుంది?
ప్రస్తుతము ఇప్పుడున్నటువంటి తులారాశి వారు ఎవరైతే ఉన్నారో సినిమా రంగంలో, అంటే ఇంకోటి ఏంటంటే ఈ తులారాశి బేస్ చేసుకొని చెప్తున్నాను, షష్టగ్రహ కూటమిని కూడా బేస్ చేసుకొని చెప్తున్నాను. షష్టగ్రహ కూటమి కూడా తులారాశి వారికి చాలా నీచంగా ఉంది. తులారాశి వారు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే తులారాశికి అధిపతి శుక్రుడు ఈ షష్టగ్రహ కూటమి రోజున మీనరాశిలోకి సంచరిస్తున్నాడు. అది ఎప్పుడు ఇరవై తొమ్మిదవ తారీఖు అమావాస్య రోజున జరుగుతుంది. కనుక దాని యొక్క ప్రభావం తులారాశి మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి సినిమా సినిమా ఇండస్ట్రీ ఉన్నటువంటి వాళ్ళు, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా రకాలుగా ఘోర ప్రమాదాలు జరుగుతాయి. ప్రమాదాలు మీన్స్ రాజకీయ భంగం జరుగుతుంది. అలాగే ఈ సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి ముఖ్యంగా ఏంటంటే గొడవలకు దారితీస్తారు. నేను గొప్ప అంటే నేను గొప్ప అనేటటువంటి వ్యవహార స్థితికి వెళ్ళిపోతుంది. అలాగే ఈ ఆర్థిక పరంగా కూడా చాలా దెబ్బతినేటటువంటి అవకాశము సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి ప్రతి ఒక్కరికి ఏర్పడుతుంది. అలాగే రాజకీయ భంగంలో శని కూడా మార్పు చెందుతున్నాడు కాబట్టి అలాగే రాజకీయ వ్యవస్థలో కూడా పెను మార్పులు సంభవిస్తాయి. వీలైనంత వరకు రాజకీయ ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, రాష్ట్ర రాజకీయ భవిష్యత్తులో ఎన్నడూ ఊహించలేనటువంటి విధంగా కూడా మనకు అనేక పరిమాణ పరిణామాలు చెందేటటువంటి అవకాశం, సీఎం కూడా మారిపోయేటటువంటి అవకాశము దీని ద్వారా కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అది దాన్ని బేస్ చేసుకున్న ఆధారం తులారాశి వారికి ప్రస్తుత కాలమే కాదు, ఇప్పుడున్నటువంటి ఈ ఫిబ్రవరి మాసం అంత యోగమైనటువంటి స్థితిలో లేదండి.
గురుగారు, అనుకోని ప్రయాణాలు కావచ్చు, ఇంకా విద్యార్థులు అబ్రాడ్ వెళ్ళాలనుకుంటూ ఉంటారు కదా, అటువంటి వారికి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి?
ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి వారు ఇప్పుడు వెళ్ళేటటువంటి, ఎందుకంటే శని పంచమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఒక చోట నిలవనివ్వడు. కాబట్టి విలే విదేశాలకు వెళ్ళేటటువంటి యోగం కూడా తప్పకుండా ఉంటుంది. అది కొంచెం కష్టతరంగా అయినప్పటికీ కూడా ప్రయత్నపూర్వకంగా గనక వీళ్ళు చేసుకున్నట్టయితే తప్పకుండా విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. అక్కడ స్థిరపడేటటువంటి అవకాశం లేదా డబ్బు సంపాదించేటటువంటి అవకాశం తప్పకుండా ఈ యొక్క తులారాశి వారికి ఏర్పడుతుందండి.
కోర్టు సమస్యలు ఇంకా భూమికి సంబంధించిన గొడవలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ సర్దుమనడానికి ఎంతకాలం పట్టవచ్చు అంటారు గురుగారు?
ముఖ్యంగా వీళ్లకు ప్రస్తుత కాలం అయితే అంత యోగంగా లేదు.
ముఖ్యంగా వీళ్ళకు టైం అనేటటువంటిది నాకు తెలిసి ఆగస్టు వరకు టైం పడుతుందండి. ఆగస్టు తర్వాత కోర్టు వ్యవహారాదులు కానీ, పోలీస్ స్టేషన్ వ్యవహారాదులు కానీ, ఏదైనా ఆస్తి తగాదాలు, భూమి తగాదాలు ఏవైనా ఉన్నా అవి ఆగస్టు తర్వాత వీళ్ళ జీవితంలో చిక్కుముడులన్నీ కూడా విడిపోయేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఏదైనా సమస్య ఉంటే అది ఒక కొలిక్కి వచ్చేటటువంటి అవకాశం, ఆ సమస్యకు పరిష్కారం దొరికేటటువంటి అవకాశం అప్పుడు ఏర్పడుతుందండి.
గురుగారు, ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఈ రాశి వారికి ఏదన్నా మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి గురుగారు.
ముఖ్యంగా ఈ తులారాశి వారికి జాతకరీత్యా అంత యోగ్యంగా లేదు కాబట్టి నాకు తెలిసి వీళ్ళకు ఉన్నటువంటి గ్రహరీత్యా అంటే అష్టమ స్థానంలో గురు సంచారము ఇటు ఆర్థికపరమైన నష్టాన్ని కలిగిస్తుంది. పంచమ స్థానంలో శని సంచారం ఆరోగ్య భంగాన్ని కలిగిస్తుంది. అలాగే దీనికి అధిపతి అయినటువంటి శుక్రుడు ప్రస్తుత కాలంలో అంటే ఈ మాసంలో ఈ యొక్క తులారాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు కూడా రాహువుతో కలిసి ఉన్నాడు. అంటే వ్యయస్థానంలో ఉన్నాడు. ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి, అనుకోనటువంటి చెడు వ్యసనాలు అలవాటు అవుతాయి. ఇవన్నీ కూడా ఈ తులారాశి వారికి ఈ మాసంలో జరిగేటటువంటి అవకాశాలు ఆస్కారం ఏర్పడుతుంది. కాబట్టి వీలైనంత వరకు వీళ్ళు ఈ ఫిబ్రవరి రెండవ తారీఖు రోజున రాజశ్యామల అమ్మవారి యొక్క యాగం జరుగుతుంది. అక్కడికి వస్తే కనుక వీళ్ళకి ఒక రక్ష ఇస్తాను. అలాగే వీళ్ళు డైలీ పూజ చేసుకోవడానికి ఒక శివశక్తి లింగాన్ని ఇస్తాను. దాన్ని డైలీ పూజ చేసుకొని దాన్ని అభిషేకం చేసినటువంటి గంగా జలంతో ప్రతిరోజు ఆ తీర్థం తీసుకునేటటువంటి ప్రయత్నం చేసుకోండి. తద్వారా వీళ్ళకు శుభము లాభము రెండు కూడా కలుగుతాయండి. ముఖ్యంగా ప్రతి రాసుల వారికి ఏంటి అంటే గనక చాలా మట్టుకు ఇప్పుడు వచ్చినటువంటిది మహాకుంభమేళ, నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి మహాకుంభమేళ. ప్రతి ఒక్క రాశి వారు తప్పకుండా మీ యొక్క జన్మ జాతకం ఎలాగైనా ఉండండి, నీచంగా ఉండండి, అదృష్టయోగంగా ఉండండి, ఎలా ఉన్నా సరే మీరు ఈ సంవత్సరం చేయవలసింది ఏంటి అంటే కుంభమేళ జరుగుతుంది ప్రయాగరాజ్లో. అక్కడ సంగమ తీరం ఉంటుంది. ఆ సంగమ తీరంలో ప్రతి ఒక్కరూ కూడా గంగా స్నాన విధిని ఆచరణ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా అరుదైనటువంటి రోజులు. ఈ రాబోయేటటువంటి నలభై ఆరు రోజులు, ఇది భోగి రోజున ప్రారంభమై మహాశివరాత్రి రోజు ముగుస్తుంది. దీనికి మొదటి పన్నెండు రోజులు చాలా అద్భుతమైనటువంటి కీలకమైనటువంటి రోజులు. భోగి రోజున చేసుకునేటటువంటిది పుష్య స్నానం అని చెప్తూ ఉంటారు. అలాగే మకర సంక్రాంతి రోజున చేసేటటువంటి స్నానం చాలా విశేషమైనటువంటిది. అలాగే మౌని అమావాస్య ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున వస్తుంది. అది కూడా చాలా విశేషమైనటువంటిది. కోట్లాది మంది భక్తులు ఆ రోజున వచ్చి స్నానం ఆచరిస్తూ ఉంటారు. అలాగే అఘోరాలు, నాగసాధువులు ఇలా ఎంతోమంది కోట్లాది మంది వచ్చి స్నానం ఆచరిస్తూ ఉంటారు. ఎందుకు ఇంత ప పరమ పవిత్రమైంది అంటే అమృత బిందువులు పడినటువంటి స్థలం అది. మామూలుగా క్షీరసాగర మథనం జరిగినప్పుడు ఎప్పుడైతే ఆ యొక్క గరుత్మంతుడు ఆ యొక్క అమృత కలశాన్ని తీసుకుని వెళుతూ ఉంటాడో అప్పుడు దాని నుంచి నాలుగు బిందువులు పడ్డాయి. అవి నాలుగు పుణ్యక్షేత్రాలుగా మారి ప్రజలందరికీ కూడా, భక్త మహాకోటికి అందరికీ కూడా పరమ పవిత్రమైనటువంటి నదీ తీరాలుగా మా హరిద్వారు, ఉజ్జయిని, ప్రయాగరాజు ఇవన్నీ కూడా చాలా పరమ పవిత్రమైనటువంటి క్షేత్రాలు. కాబట్టి ఇప్పుడు మనకు వచ్చినటువంటి ఈ యొక్క నదీ తీరంలో ప్రయాగరాజులో మహాకుంభమేళ ప్రారంభమైంది కనుక అందరూ కూడా ప్రతి ఒక్క రాశి వారు వెళ్ళి అక్కడ స్నానం ఆచరించండి. వీలైతే అక్కడ నుంచి కాస్త నీళ్లు తీసుకొని రండి, మీ ఇంట్లో దాచుకోండి. మనకి ఏదైనా అశుభం జరిగినప్పుడు కానీ, ఇంట్లో ఏదైనా మైలా ముట్టు జరిగినప్పుడు కానీ ఆ నీళ్లు చల్లుకున్నా మనకు దోషం పోతుంది. కాబట్టి అందరూ కూడా కుంభమేళకు వెళ్ళి స్నానం ఆచరించండి. ఆ యొక్క పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందండి.